బాగి, కరుణ ఇద్దరు పంతులు గారిని కలవడానికి వెళ్తారు. పంతులు గారిని చూడగానే బాగి, పంతులు గారు నేను గుర్తున్నానా అని అడుగుతుండగా, ఎందుకు గుర్తులేవమ్మా, 5 ఏళ్ల క్రితం మీ పెద్ద పాపకి ప్రమాదమని నీ చిన్న కూతుర్ని తీసుకొని వెళ్ళిపోయావు కదా అని అంటూ ఉంటాడు పంతులు గారు. అవును పంతులు గారు అని బాగి చెప్పేలోపే, నీ పెద్ద కూతురికి ప్రమాదం తప్పిపోవచ్చమ్మా, తగ్గిపోవచ్చు కూడా అని అంటుండగా బాగి సంతోషపడే లోపే మళ్ళీ పంతులు గారు ఇలా అంటుంటారు, కానీ నీ చిన్న పాపకి ప్రమాదం కావచ్చు కదా, నీ చిన్న పాప ఆపదలో పడవచ్చు అనగానే బాగి షాక్ అవుతుంది. కరుణ కోపంతో పండ్లు కొరుకుతూ ఉంటుంది. మరోవైపు గద్దని వెతుక్కుంటూ మనోహరి, చెంబ వెళ్తారు. అక్కడ మాంసం తింటున్న గద్దని చూసి చెంబ సంతోషపడుతూ ఉంటుంది. కానీ మనోహరి మాత్రం భయంగానే దూరంగా నిలబడుతుంది. ఆరు పాపకి ప్రాణగండం అనగానే బాగి భయంతో వణుకుతూ ఉంటుంది. ఇక అటువైపుగా కారులో వెళ్తున్న అమర్ అక్కడ మనోహరి కారు చూసి ఆపేసి రాతోర్ని తీసుకొని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అక్కడ దూరంగా గద్దతో మాట్లాడుతున్న చెంబాని చూసి ఏమీ మాట్లాడకు అన్నట్టు రాతోర్తో సైగ చేస్తాడు అమర్. అలా గద్దతో చెంబా మాట్లాడడం, దూరంగా మనోహరి నిలబడడం చూసిన అమర్ కన్ఫ్యూజ్ అయి మనోహరి అని గట్టిగా పిలుస్తాడు. దాంతో చెంబా, మనోహరి ఇద్దరు షాక్ అయి అమర్ వైపు చూస్తారు. ఇక మనోహరి గుట్టు బయటపడ్డట్టేనా? గద్దతో అమ్ముపై దాడి చేయించింది మనోహరి అని మనోహరి కుట్రల గుచ్చి అమర్ నిజం కనిపెడతాడా? మనోహరిని ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.